అందరికీ నమస్కారం అండి. తెలుసుకుందాం ఛానల్కు స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని కోరుకుంటున్నా. అయితే ఈరోజు తేదీ వచ్చేసరికి సెప్టెంబర్ 2. సెప్టెంబర్ 2వ తేదీన తల్లికి వందనం ఇంకా ఎవరికైతే డబ్బులు అనేవి రాలేదో వాళ్ళందరికీ కూడా సెప్టెంబర్ 1వ తేదీ వరకు జమ అవ్వడం జరిగింది. అయితే ఇంకా మీకు ఎవరికైనా డబ్బులు రాకపోయినట్టయితే సో మీరు ఏం చేయాలి? ఇప్పటి వరకు రెండో విడత డబ్బులు అనేవి చాలామందికి పడ్డాయి. మూడో విడత డబ్బులు కూడా విడుదలైతే కానున్నాయి, విడుదలైతే చేశారు కూడా. అయితే ఎప్పుడు విడుదల చేశారంటే సెప్టెంబర్ 1వ తేదీన విడుదలైతే చేశారని ఇంతకు ముందు నేను ఒక వీడియోలో చెప్పాను. మీరు కానీ ఆ వీడియో చూడనట్టయితే ఒకసారి ఆ వీడియో చూడండి. అయితే ఆ వీడియో చేసిన తర్వాత కింద చాలామంది డౌట్స్ అయితే పెట్టారు, కమెంట్స్ అయితే. సో వాళ్ళందరి గురించి ఇప్పుడు నేను వీడియోలో చెప్తాను. సో అయితే ఆ డౌట్స్ అనేది చెప్పే ముందు ఇంకా ఆర్టీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో డబ్బులు పడతాయా లేదా అనే దానిపై క్లియర్గా నేను ఇంతకు ముందు వీడియోలో చెప్పానండి. సో ఒకవేళ మీరు ఆర్టీ విద్యార్థులు అయినట్టయితే ఒకసారి నెక్స్ట్ వీడియోలో చెప్తాను, వెయిట్ చేయండి. మీరు ఆ వీడియో వచ్చేంత వరకు జస్ట్ 2 to 3 minutes చిన్న వీడియోలో చెప్తానండి, మీకు పెద్దగా చెప్పను. సో ఏం చేయాలి, rte seat cancel చేసుకోవాలి ఎలాగా అనే దానిపై దానికి చెప్తాను, అది పక్కన పెట్టండి. సో ఇప్పుడు ఈరోజు సెప్టెంబర్ 2వ తేదీ నుంచి, అంటే ఈరోజు మంగళవారం, ఈరోజు డబ్బులు అనేవి చాలామందికి పడనున్నాయి. సో ఎవరెవరికి డబ్బులు పడతాయి, ఇంకా అసలు ఎందుకు డబ్బులు పడలేదు అనే దానిపై మీరు క్వశ్చన్ అడిగినట్టయితే నేను క్లియర్గా చెప్తానండి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఒక మొత్తం వీడియో చూసి నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం friends. One second, welcome back to Teluskundam. Video వచ్చినట్టయితే ఎవరికైనా ఇంకా డబ్బులు పడలేదంటే ఫస్ట్ ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి డబ్బులు అనేవి పడలేదు. అంటే ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం మీకు లేకుండా ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం అని చూపించి ఇలాంటి వాళ్ళకి డబ్బులు అనేవి పడలేదు. సో మీరు చాలామంది ఇదే కేటగిరీలో ఉండి ఉంటారు. సో వాళ్ళ గురించి చెప్తాను. సో అంతేకాదండి, payment processing eligible to be paid అని వచ్చే వాళ్ళందరూ కూడా మీ బ్యాంక్ అకౌంట్ చేంజ్ చేసుకోండి అని ఇంతకు ముందే నేను చెప్పాను. లేదంటే ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలు పడి, ఇద్దరు పిల్లలు ఉంటే ఒక పిల్లాడికి పడి ఒక పిల్లాడికి డబ్బులు పడకపోతే ఏం చేయాలంటే మీ తాలూకా ఫాదర్ డీటెయిల్స్ ఉన్నట్టయితే మదర్ డీటెయిల్స్కి చేంజ్ చేయండి, మదర్ డీటెయిల్స్ ఉన్నట్టయితే ఫాదర్ డీటెయిల్స్ చేంజ్ చేయండి అని చెప్పి నేను క్లియర్గా ఇంతకు ముందు వీడియోలో చెప్పాను. సో ఒకసారి మీకు మళ్ళీ ఆ వీడియో చూడండి, లేదంటే ఇప్పుడే చెప్తాను చూడండి. ఇప్పుడు ఒకవేళ ఒక పిల్లాడికి పడి ఇంకో పిల్లాడికి పడకపోతే దాని తాలూకా అర్థం ఏంటంటే డూప్లికేట్ డేటా అని చూపిస్తుంది. అంటే ఒకే mother Aadhaar number and bank account details ఇద్దరు పిల్లలకి చూపించడం వల్ల ఒకడికే పడి ఇంకొకరికి ప్రాసెసింగ్లో పడింది. అంటే ఒకరికి మాత్రమే డబ్బులు అనేవి జమ అయ్యాయి, మిగిలిన వాడికి ప్రాసెసింగ్లో ఉంది. సో ఇలా జరగడం వలన ఇది సిస్టమ్ ఎర్రర్ అనమాట. So server error and system error రెండు ఒకేలాంటివి. సో దాని వల్ల ఇలాంటివి జరుగుతాయి అనమాట. సో అయితే ఇప్పుడు మీరు ఏం చేయాలి అని అడిగినట్టయితే ఎవరైతే ఉన్నాడో ఆ పిల్లాడు తాలూకా, అంటే ఇప్పటిదాకా పడలేని డబ్బులు పడలేని పిల్లాడు ఎవరైతే ఉన్నారో వాడి డీటెయిల్స్లోని ఫాదర్ డీటెయిల్స్గా చేంజ్ చేయండి. అంటే ఇంతకుముందు వరకు మదర్ డీటెయిల్స్ ఉంటాయి, ఇప్పుడు ఫాదర్ డీటెయిల్స్ అనేవి చేంజ్ చేసుకోండి. ఈ ఆప్షన్ అయితే మీకు ఉంది. అంతకన్నా ముందు మీరు చేయవలసింది ఏంటంటే సచివాలయంకి వెళ్ళి థర్డ్ ఫేజ్ అంటే మూడో విడత డబ్బులు అనేవి రావడానికి ఎవరికైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరి డేటా, వాళ్ళందరి ఫైనల్ లిస్ట్ అనేది వచ్చింది. సో ఫైనల్ లిస్ట్ అనేది మీరు ముందు చెక్ చేసుకోండి అని నేను వారం క్రితమే మీకు చెప్పాను. సో మీరు ఒకవేళ చెక్ చేసుకోలేనట్టయితే ఒకసారి వెళ్ళి ఫైనల్ డేటా అనేది చెక్ చేసుకోండి. So final data, final list అనేది చెక్ చేసుకున్నట్టయితే అందరూ ఎవరెవరికైతే డబ్బులు ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఇప్పుడైతే డబ్బులు జమ అవుతాయి అనే దానిపై క్లియర్గా నేను ఈ వీడియోలో చెప్పదలుచుకున్నా. So payment processing eligible to be paid and ఇప్పుడు ఎవరికైతే ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం వచ్చిన వాళ్ళు ఏం చేయాలంటే ఇన్కమ్ ట్యాక్స్ వచ్చిన వాళ్ళు గ్రీవెన్స్ అయితే పెట్టుకోండి అని చెప్పి చెప్పాను. సో దీనికి మీరు ఒక లెటర్ అయితే సబ్మిట్ చేయాలని కూడా ఇంతకు ముందు ఒక వీడియోలో అయితే నేను చెప్పినట్టే నాకు గుర్తుంది. సో అదేంటంటే మీకు ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం, అసలు మీరు ఇన్కమ్ ట్యాక్సే కట్టలేనట్టయితే మీ బ్యాంక్ తాలూకా స్టేట్మెంట్స్, అంటే మీకు ఏదైనా ఒక చిన్న పని కానీ ఏదైనా గవర్నమెంట్ జాబ్ కాకుండా మామూలుగా ఏదైనా జాబ్ చేసుకున్నట్టయితే సో మీ తాలూకా బ్యాంక్ స్లిప్స్ అండ్ ఒక 3 years నుంచి ఉన్న మీ బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్, మీ బ్యాంక్ అకౌంట్ బుక్ సరిపోతుందండి. దీన్ని తీసుకెళ్ళి చూపించినట్టయితే ఎక్కడ సచివాలయం, డిజిటల్ ఆఫీస్ are మండల ఎంఆర్ఓ ఆఫీస్కి, డిఈఓ ఆఫీస్కి చూపించినట్టయితే సో అక్కడ మీ తాలూకా గ్రీవెన్స్ అనేది మళ్ళీ వాళ్ళు రైజ్ చేస్తారు. అంటే ఈ పలానా వ్యక్తులు వీళ్ళకి ఎలాంటి ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం అనేది లేదు, బట్ ఏదో సర్వర్ ఇష్యూ వల్ల ఇలా జరిగింది, ఏదో సర్వర్ ఇష్యూ వల్ల ఇలా జరిగింది అని చెప్పి గుర్తించి మళ్ళీ గ్రీవెన్స్ అయితే పెట్టే అవకాశం అయితే ఉంది. సో మీరు ఆ ప్రాబ్లం సాల్వ్ చేసుకొని గ్రీవెన్స్ పెట్టుకుని ఓపెన్లో ఉన్నట్టయితే మీరు వెయిట్ చేయాలి. ఓపెన్ ఉందంటే స్టేటస్ మీకు ఇంకా డబ్బులు అనేవి అప్పుడే పడవు. ఓపెన్ నుంచి అప్రూవ్డ్ అని వచ్చినప్పుడు మాత్రమే డబ్బులు అనేవి పడతాయండి. సో మీ అందరికీ యూజ్ అయిందని అనుకుంటున్నా, మీ అందరికీ బాగా అర్థమైందని అనుకుంటున్నా. సో యూజ్ అయినట్టయితే మన ఛానల్ ఒక లైక్ చేయండి. సో ఆర్టీ విద్యార్థులు కానీ ఇప్పటివరకు మీరు వీడియో చూస్తున్నట్టయితే నెక్స్ట్ వీడియోలో చూడండి ఆర్టీ మీ సీట్ ఎలా క్యాన్సిల్ చేసుకోవాలి, లేదంటే ఆర్టీ విద్యార్థులకు డబ్బులు పడ్డాయా లేదా అనే దానిపై క్లియర్గా నేను చెప్తానండి. సో ఈ వీడియోలో ఇంత ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందాం. Keep learning, keep growing. And ఇవాళ సాయంత్రం వరకు వెయిట్ చేయండి, కొంతమందికి ఇంకా డబ్బులు పడతాయి. Payment processing and eligible to paid అని వచ్చిన వాళ్ళకి మీ అకౌంట్ సరిగ్గా ఉన్నట్టయితే డబ్బులు అనేవి పడతాయండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం friends. Keep learning, keep growing. జై హింద్.